పేరు పేరు నమస్కారాలు. మరి ఇది బేలా మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి Primary Health Center. దాదాపు ఈ బిల్డింగ్ నిర్మాణం చేసి సంవత్సరం అయింది. సంవత్సర కాలం నుంచి కూడా బిల్డింగ్ నిర్మాణం చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి మరి ప్రజలు గెలిపించినటువంటి స్థానిక శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్య సౌకర్యాల్ని ఈ నాయకులు గాలికి వదిలేసినారు. సంవత్సరం అయినా కూడా దీన్ని ప్రారంభించుకోలేకపోయినారు. మొన్న ఒక మంత్రి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు మరి హడావుడిన ప్రోగ్రాం పెట్టి బేలా పిహెచ్సిని కూడా ప్రారంభిస్తామని. మేము అంతకుముందు అనేక సార్లు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి నిర్మాణం అయినప్పటి నుంచి మేము డిమాండ్ చేసినాం. మేము ఓడిపోయినప్పటికీ ప్రజల ఆరోగ్యం పట్ల మరి భవనం నిర్మాణం చేసిన తర్వాత కూడా ప్రారంభోత్సవం చేయడానికే సమయం లేదా, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని జిల్లా కలెక్టర్ గారికి పలు దఫాలు రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఆఖరికి మొన్న ఇన్ఛార్జ్ మంత్రి రాకపోతే మా బేలా మండల సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పత్రికాముఖంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరిగింది. మేము వారం రోజుల లోపల బేలాలో ఉన్నటువంటి పిహెచ్సి భవనంలో, కొత్త భవనంలో మరి మీరు షిఫ్ట్ చేస్తారా? మరి మీరు చేయకపోతే, ప్రభుత్వం చేయకపోతే వారం రోజుల తర్వాత మేమే స్వయంగా పేషెంట్లను ఇక్కడికే తీసుకొస్తాం, మెడిసిన్స్ అన్నీ కూడా ఇక్కడికే షిఫ్ట్ చేస్తామని చెప్పి బేలా మండల బీఆర్ఎస్ పార్టీ నాయకుల హెచ్చరికతోటి నాయకులలో చలనం రాలే, నాయకులకు పట్టింపు లేదు. ప్రజలతో గెలిచినటువంటి నాయకులకు ఆరోగ్యం పట్ల బేలా మండలం సంబంధించినటువంటి ఆదివాసీ ప్రజలు ఉన్నారు, దళితులు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. దాదాపు బేలా మండలంలో పిహెచ్సి సంబంధించినటువంటి 25 నుంచి 26 మరి వేల అయితే జనాభా ఉంది. వంటి బేలా మండలం సంబంధించిన పిహెచ్సి ఆదివాసులు, పేదోళ్ళు, దళితులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులలో చలనం లేకపోయినా జిల్లా అధికార యంత్రాంగానికి మాత్రం వైద్య ఆరోగ్య శాఖ సంబంధించినటువంటి DM&HOతో పాటు వారి కింది స్టాఫ్ అందరినీ, ఇక్కడ డాక్టర్లు నేను ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు పట్టించుకోవడం, DM&HO పట్టించుకోవడం, కానీ గెలిచినటువంటి నాయకులలో మాత్రం చలనం రాలేదు. ఏది ఏమైనా మేము ప్రత్యేకంగా బేలా మండల బీఆర్ఎస్ పార్టీ నాయకుల హెచ్చరికతోటైనా అధికారులు పట్టించుకొని పాపం స్పందించి మరి షిఫ్ట్ చేసి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడనే ట్రీట్మెంట్స్ కూడా పేషెంట్ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దాన్ని సందర్శించినాం, చూసినాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మరి డాక్టరు, మరి సిస్టర్స్ తోటి ఇక్కడ వారితో తెలుసుకున్నాం. ఆ స్టాఫ్ పొజిషన్ కూడా మొత్తం తీసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏదైతే స్టాఫ్ వేకెన్సీస్ ఉన్నాయో దాని భర్తీ కొరకు కూడా మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలుస్తాం, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని కలుస్తాం, తప్పకుండా కలెక్టర్ గారి ద్వారా ఒక రిప్రజెంటేషన్ కూడా ఫార్వర్డ్ చేపిస్తాం. దాంతోపాటు 1992లో ఇక్కడ పిహెచ్సి మంజూరైనప్పుడు ఆ తర్వాత కొన్ని ఎక్విప్మెంట్స్ వచ్చినాయి, పరికరాలు అప్పుడు వచ్చినాయి. మరి అవి ఎలా మరి వాటి పీరియడ్ కూడా సమయం కూడా అయిపోతుంది, తుప్పు పడుతూ ఉన్నాయి. ఎక్విప్మెంట్స్ కూడా మొత్తం మరి ఏదైతే ఆనాడు 1,56,00,000తోటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో భవనం నిర్మాణం జరిగింది, కానీ మరి ఇప్పటి వరకు కొత్త ఎక్విప్మెంట్స్ లేవు. మరి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అతి త్వరలో కొత్త సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్తో పాటు మరి ఈ హాస్పిటల్ ఆవరణ కూడా మొత్తం బురదమయమవుతుంది వర్షం పడితే. తప్పకుండా కాంపౌండ్ వాల్తో పాటు ఈ గ్రౌండ్లో కూడా గ్రావెల్ కలాయి కూడా తప్పకుండా మేము కొంత హామీ ఇచ్చినాం, మేము తప్పకుండా చేయిస్తామని చెప్పినాం. ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు కూడా పట్టించుకొని, అట్లనే ఇక్కడ యోగా టీచర్స్ ఉన్నారు, కానీ యోగా సెంటర్ లేదు. దాన్ని యోగా టీచర్ని ఇచ్చినప్పుడు మేల్ ఫీమేల్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఇక్కడ యోగా శిక్షణ ఇవ్వాలా, షెడ్ కూడా ఖచ్చితంగా మంజూరు చేయాలని చెప్పి మేము కూడా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం, DM&HO వారికి చెప్తాం. మాతోటి ప్రతిపక్ష పార్టీగా ఉన్న ప్రజలు ఓడగొట్టినప్పుడు ప్రజల పక్షాన ఉండి ప్రతిపక్షం ఏ సమస్యలైతే ప్రజల అవసరం ఉందో అవి గొంతెత్తి చెప్పవలసిన బాధ్యత కూడా మరి ఎలా ఈ ప్రజాప్రభుత్వానికి ఈ ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ చెప్పవలసినటువంటి అవసరం ఉంది. తప్పకుండా చెప్తూనే ఉంటాం. మంచి మాటతోటి చెప్తాం. మంచి మాటతోటి చెప్పిన తర్వాత వినకపోతే ఎట్లా చేయించాలనో 10 సంవత్సరాల్లో మేము ఏం చేసినామో బేలా మండల ప్రజలకు తెలుసు కాబట్టి అందుకొరకే తప్పకుండా మంచి మాటతో కాకపోతే ఏ రకంగా చేయించాలో కూడా మాకు తెలుసు. అది తప్పకుండా ఈ సమస్యలన్నిటి కూడా మాకు అర్థమైంది. ఈ సమస్యలు లేకుండా ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వానికి విన్నవిస్తాం, చేయించడానికి ప్రభుత్వంతో చేయించే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ముగిస్తాం.